చాలామంది సింగర్స్ స్టేజ్ షోస్ మీద కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్‌లో అప్పటికప్పుడు పాటలు పాడి అబ్బా! సూపర్ అనిపించేస్తుంటారు. కొంతమందిని చూస్తుంటే ఏదో తేడాగా ఉంది అని అనిపిస్తుంది. మరి ఈ విషయంపై ప్రముఖ Tollywood singer, performer Rahul Sipligunj తాజాగా ఒక విషయాన్ని చెప్పి అందరికీ షాక్ ఇచ్చారు. ఒక చిట్ చాట్‌లో రాహుల్ సిప్లిగంజ్ దీని క్వెషన్ గురించి మాట్లాడుతూ, 'ఊ అంటావా పాట పాడుతుండగా సింగర్‌ని లైవ్‌లో చూశాను. తన లిప్ సింక్ పాటకి తగినట్టుగా లేదు. నిజంగానే లైవ్‌లో పాడతారా అని హోస్ట్ సిప్లిగంజ్‌ని క్వెషన్ చేశారు. అందుకు సిప్లిగంజ్ ఏమాత్రం తొనకకుండా, బెనకకుండా ఉన్నదున్నట్టు చెప్పాడు. అలాంటి సాంగ్స్ అవుట్‌పుట్ రావాలంటే చాలానే ఎఫర్ట్స్ ఉంటాయి. చాలా టెక్నాలజీ కూడా వాడాల్సి ఉంటుంది. అలాంటి అవుట్‌పుట్ కోసం మీరు ఎక్విప్‌మెంట్ మొత్తాన్ని తెచ్చుకొని అక్కడ పెట్టలేరు. అందుకే పాటను ప్లే చేస్తారని చెప్పారు. అక్కడ హోస్ట్‌కి ఇంకో అనుమానం వచ్చింది. అదేంటంటే విడిగా సాంగ్‌ని రికార్డ్ చేసి అక్కడ ప్లే చేస్తారా అని అడిగారు. అందుకు ఇంకో దిమ్మ తిరిగి ఆన్సర్ ఇచ్చాడు. అదేంటంటే అలాంటిదేం ఉండదు. ఒరిజినల్ సాంగే ప్లే చేస్తారు. వాళ్ళని జస్ట్ లిప్ మూవ్‌మెంట్ ఇమ్మని చెప్తారట అని ఉన్నది చెప్పేశాడు. ఇంకేముంది, ఇప్పుడు ఎంతో మంది అడుగుతున్న ప్రశ్నకి సమాధానం దొరికేసింది. స్టేజ్ మీద లైవ్‌లో పాడే సింగర్స్ అస్సలు పాడరు అనే విషయాన్ని స్పష్టం చేశారు. అయితే ఇది అన్ని పాటలకని మాత్రం చెప్పలేదు. ఒకవేళ నార్మల్ సాంగ్స్‌కి లైవ్‌లో పాడే అవకాశం ఉండొచ్చు. ప్రస్తుతం రాహుల్ సిప్లిగంజ్ చెప్పిన ఈ విషయం మాత్రం సంచలనంగా మారుతోంది. సో ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్‌లో లైవ్‌గా పాడరు. అంటే కొన్ని సింగింగ్ షోస్ ఉంటాయి కదా, అవి రియాలిటీయే. కాబట్టి ఎక్కడ వాళ్ళు అడుగుతారో ఏం అడుగుతారో తెలియదు కాబట్టి అప్పుడు పాడతారు. కానీ ఆడియో ఫంక్షన్స్‌లోనూ కొన్ని రకాల ప్రీ రిలీజ్ ఈవెంట్స్‌లోనూ పాడతారు చూసారా, అవి ఖచ్చితంగా ప్రీ రికార్డ్‌వే అంటూ చెప్తున్నారు. కాబట్టి నిజంగా రాహుల్ సిప్లిగంజ్ చెప్పిన ఈ విషయాలు విని మ్యూజిక్ లవర్స్ అలాగే సినిమా లవర్స్ షాక్‌లో ఉన్నారు.